Friends, welcome back to our channel. మీరు కారు ప్రియులైతే ఈ వార్త మీకు ఉపయోగపడుతుంది. ఈ ఏడాది వచ్చే నెలతో ముగియనుంది. అటువంటి పరిస్థితుల్లో టయోటా తన అనేక కార్లపై బంపర్ డిస్కౌంట్లు ఇస్తోంది. జపనీస్ కార్ల తయారీ సంస్థ టయోటా తన మూడు మోడళ్ల ప్రత్యేక ఎడిషన్ వేరియంట్లను విడుదల చేసింది. ప్రారంభించిన వేరియంట్ల పేర్లు Glanza, Urban Cruiser Taisor, Urban Cruiser Hyryder. ఇటీవల విడుదల చేసిన ఫెస్టివల్ లిమిటెడ్ ఎడిషన్కు అద్భుతమైన స్పందన లభించిందని కంపెనీ తెలిపింది. ఈ కొత్త వేరియంట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రత్యేక పరిమిత ఎడిషన్తో పాటు కంపెనీ టయోటా సిఎన్జి మోడళ్లు మినహా Toyota Glanza, Urban Cruiser Taisor, Urban Cruiser రుమియన్లపై లక్ష కంటే ఎక్కువ ప్రత్యేక ఇయర్ ఎండ్ ఆఫర్ను అందిస్తోంది. మీరు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఆఫర్ ప్రయోజనాన్ని పొందొచ్చు. Toyota Glanza special edition premium hatchback అన్ని ట్రిమ్ స్థాయిలలో అందుబాటులో ఉంది. కొత్త గ్లాంజా స్పెషల్ ఎడిషన్లో టయోటా జెన్యూన్ యాక్సెసరీస్తో పాటు సాధారణ మోడల్తో పోలిస్తే కాస్మెటిక్ మార్పులు ఉన్నాయి. ప్రత్యేక edition variant door visor, lower grille garnish, O R V M garnish, rear lamp garnish, front bumper garnish, fender garnish, bumper corner ప్రొటెక్టర్తో వస్తోంది. లోపలి భాగంలో ప్రత్యేక ఎడిషన్ వేరియంట్లో త్రీ డీ ఫ్లోర్ మ్యాట్లు కూడా ఉంటాయి. Tycoon Toyota Urban Cruiser Taisor special edition మూడు ట్రిమ్ స్థాయిలలో అందుబాటులో ఉంది. ఇందులో ఈ, ఎస్, ఎస్ ప్లస్ వేరియంట్లు ఉన్నాయి. స్పెషల్ ఎడిషన్ అర్బన్ క్రూయిజర్ టేజర్లో head lamp garnish, front grille garnish, body cover, illuminated door seal గార్డులు, రియర్ బంపర్ కార్నర్ గార్నిష్ నలుపు, ఎరుపు రంగుల్లో, అలాగే గ్లాస్ బ్లాక్ అండ్ రెడ్లో రూఫ్ స్పాయిలర్ ఎక్స్టెండర్లు ఉన్నాయి. లోపలి భాగంలో ఇది అన్ని వాతావరణ త్రీడీ మ్యాట్లు, త్రీడీ బూట్ మ్యాట్లను పొందుతోంది. Cruiser Hyryder Toyota Urban Cruiser Hyryder special edition entry level ఈ ట్రిమ్ స్థాయి మినహా అన్ని పెట్రోల్ వేరియంట్లలో అందుబాటులో ఉంది. హైబ్రిడ్ మోడల్ కోసం ప్రత్యేక ఎడిషన్ జీ, వి ట్రిమ్ స్థాయిలలో అందుబాటులో ఉంది. ప్రత్యేక ఎడిషన్తో Urban Cruiser Hyryder front, rear bumper garnish, headlight garnish, ring fender garnish, rear door lid garnish, chrome door హ్యాండిల్ను పొందుతోంది. లోపలి భాగంలో special edition model all weather three D floor mat, leg room lamp, అలానే డిజిటల్ వీడియో రికార్డర్ను కూడా పొందుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.